హాయ్ అండి, welcome to my channel. సులువుగా, ఈజీగా, టేస్టీగా పల్లీల పొడితో కాకరకాయ కారం ఏ విధంగా సింపుల్గా తయారు చేసుకోవచ్చో ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నానండి. ఈ కాకరకాయ ఫ్రై తయారు చేసుకోవడానికి సన్నగా కాకరకాయలు కట్ చేసి తీసుకోవాలి. ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దామా మరి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇందులోనికి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు చాలా బాగుంటుందండి ఈ ఫ్రైకి. పల్లీల పొడి చాలా టేస్ట్ ఉండిద్ది. మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఒక 4 వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు వేసుకోవడం వలన స్మెల్ అనేది చాలా బాగుంటుందండి ఈ కారం. 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. బాగా వేగిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకోవాలి. ఒక పళ్ళెంలోకి తీసుకొని చల్లార్చుకోవాలి. స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కనిచ్చి 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఎండుమిర్చి ఇట్లా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనికి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు అనేవి సన్నగా కట్ చేసుకుంటే అండి చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన వెంటనే ఈ కాకరకాయ ముక్కలు వేసేసుకోవాలి. బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మంచి ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి ఒక 2 సెకండ్ల వరకు మగ్గించుకోవాలి. చల్లారిపోయినాయండి. వీటిని ఒక జార్లోనికి వేసుకొని కొద్దిగా చింతపండు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు చేర్చుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా పట్టేసుకోవాలి. ఇందులోనికి కారం వేసుకొని మళ్ళీ ఒకసారి పట్టుకోవాలండి. కారానికి తగ్గట్టుగా నేను ఇక్కడ ఒక స్పూనుడు వేసుకుంటున్నాను. మూత పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ లాగా పట్టేసుకోవాలండి. చక్కగా కారపొడి అనేది రెడీ అయిపోయింది. ఒక్కసారి మూత తీసి చూసుకోవాలండి. చక్కగా వేగిపోయింది కాకరకాయ అనేది. ఈ స్టేజీలో ఆ కారపొడి వేసేసుకోవాలి. మొత్తం పట్టే విధంగా కలిపేసుకోవాలి. పల్లీలు వేసుకోవటం వల్లనండి టేస్ట్ అనేది చాలా సూపర్ టేస్ట్ వచ్చిద్దండి ఈ కాకరకాయ ఫ్రై. కరివేపాకు పల్లీలు మూలన మంచి వాసనతో చాలా టేస్టీగా ఉండిద్దండి ఈ ఫ్రై. పప్పు చేసుకున్నప్పుడు, సాంబార్ పెట్టుకున్నప్పుడు ఈ ఫ్రై చేసుకుంటే అండి సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉండిద్దండి. ఒక 2 నిమిషాలు కారంతో పాటు ఆ కాకరకాయని ఫ్రై చేసుకుంటూ మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకోవాలండి. పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. రెడీ అయిపోయిందండి సులువుగా, ఈజీగా, టేస్టీగా పల్లీల పొడితో కాకరకాయ ఫ్రై. ఈ ఫ్రై వేడివేడి అన్నంలో వేసుకొని తింటే రుచి అనేది అదిరిపోతుంది. పప్పు చేసుకున్నప్పుడు, సాంబార్ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అంజు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thanks for watching. Bye అండి.